ఏ మీ ఇద్దరు గోలైంది? ఇంట్లో తన్నుకోవటం ఎక్కువైంది మీ ఇద్దరు. అమ్మాయా?
రాజీ నేను పనికి వెళ్తున్నా మరి, జాగ్రత్త.
సరే బావా, నువ్వు పనికి వెళ్ళు.
రాజకుమారి నేను పనికి వెళ్తున్నా, జాగ్రత్త.
బావా సరే బావ, జాగ్రత్త నువ్వు పని దగ్గర.
ఇంటికాడ సార్ శుభ్రం స్నానం చెప్పేసి స్కూల్కి పంపేవాడిని.
అట్టే వచ్చేది నేను.
సరే మరి ఇంట్లో పనులు మాత్రం చేసుకో.
సరే. వాళ్ళిద్దరైతే మామూలుగా దన్నుకోవట్లేదండి. ఏందబ్బా మీ ఇద్దరు గోల? టీయా? టీ తాగకూడదు. దా అంట్లు తోందా శాసన, అంట్లు తోందా. సుహాసినితో బలగ్గాకలే. మాయ్ మాయ్ అన్నయ్య కదా వదులు. అరే అమ్మాయి కంటే పెరుగన్నంది ఏంది? సాహస సాహసం వాళ్ళ చెల్లి నేర్పిస్తే నవ్వాలని చూస్తున్నాడు. నానా ఇటు ఓ నానా వదులు. అమ్మాయి ట్రుబండి తాగని, ట్రుబండి తాగని. ఏం కావాలి నీకు? అంటలు తొందా రావే, అంటలు తొందా ప్లాస్కో పడేస్తావు. చూడండి రాక్షసి పిల్లల్ని కొట్టి ఇంకా ఏడుస్తుంది. మనం అయితే ఇంక ఇక్కడ పెట్టుకుందామండి. ఇద్దరు తన్నుకుంటున్నారు కానీ అక్కడక్కడనే ఉన్నాయండి. ఇంకా పని అయితే చేసుకోవాలి. అంట్లు మొత్తం బయట వేసాను. బావ అయితే తోటకూరను మెంతికూర తీస్తున్నాడు కదా, సాయంత్రం అయినా పప్పు కానీ ఫ్రై కానీ చేస్తాను. అంట్లు తోముదాంపా. సరేనండి, కసు కూడా ఊడ్చేసి మొత్తం సర్దేసుకోవాలి. సుహాసిని చూడండి మళ్ళీ ఇంక నీళ్ళు బారబోస్తుంది. ఇంక స్నానం చేపించి సుహాసినికి ఇంట్లో పని మొత్తం ఏదో విధంగా చేసేసుకుందాం. ముద్దుడుచుకో, దుడుచుకోవాలి మూతి ముద్దుడుచుకో డాడీ. పండ్లు తొందా ఏంది? సరేనండి, ఇద్దరు పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు కదా, నేనైతే త్వర త్వరగా అంట్లు తోమేస్తాను, చూసేయండి. ఓకేనండి, ఇంక అంట్లు తోముదామని చెప్పేసి ఇంక అంట్లు కాడ అటు కూర్చున్నానా లేదా సుహాసిని వచ్చింది, ఇంకెత్తుకోమని చెప్పేసి అంట్లు చూస్తూనే మిన్నున్నాయి. పిల్లలు చూస్తే అమ్మా అంట్లు తోముతున్నా పనికి అంట్లు తోమి పిల్లల్ని బడిగాడ వదిలిపెట్టొద్దామని.
మావోయ్ నువ్వు కడుగుతావా అంట్లు? కడుగుతావా? అబ్బో సుహాసిని ఇగో అంటలు తాగుతుంటే ఇంకెద్దరు వచ్చి అంటలు తోమే కాడ ఉన్నారు. అంట్లు కడుగుతావా? అబ్బో అంట్లు కడుగుతా? సర్లా చిన్న పేట వేస్తావు నీకు. ఇదిగురే కూర్చో, కూర్చో. నీకు సబ్బిచ్చానా? సబ్బిచ్చాను నీకు? రే రే చిట్టు మేడం, చిట్టు చిట్టు మేడం అని అంట్లు కడుగుమా. అబ్బా అంట్లు కడుగుతున్నాను. సరే సాస్ వీడియో తెస్తావా? అంటకు దాను కూడా ఇట్రా, అంట్లు కడుగుతా, నువ్వు కూడా ఇట్రా, అంట్లు కడుగుతా అంట్లు. నువ్వు కూడా కడుగుతావా అంట్లు? కడగండి రా అంట్లండి, అంట్లు అంట్లండి. అంట్లు అంట్లు ఏంది? ఇడ్లీ లేవు లేవు, అయిపోయినాయి. ఇవాళ చేసింది ఒక వాయే.
చేస్తున్నావు బడి బావా
ఇదిగో సుహాస్ అంట్లు కడుగుతుంది, హాయ్ చదువుతుంది.
బాగా చేస్తావా? పిల్లోడికి
ఎవరికి?
పిల్లోడికి
ఆహా
ఇది చప్పుడు మధ్య పుల్లగలాయా పొద్దున పొద్దు తగ్గుదలమ్మా పిల్లలు తెచ్చినప్పుడు తెచ్చి పోయింది పాపం.
ఇడ్లీ అయిపోయినాయి.
పోతమ్మా అందుకే అబ్బాయి చేస్తున్నాను కదా
ఆహా మరా మమ్మని పిల్లలకు నీళ్ళు పోయినాయి మనం.
నమ్మేది ఎందుకు
అక్క ఎంతగా చెప్పు. ఏసు బాబు వస్తుందంట బడికి పోవటానికి, నీళ్ళు పోయినాయి మనం. ఆయన సుహాసిని తోమేవా? ఓయ్ కడుకో. అమ్మాయిలే నువ్వు కాదులే పో, నువ్వు కాదు నువ్వు కాదు పో. అంట్లు కడుగుతుంది రేపు. ఆహా అంట్లు ఓకే అండి, ఇంక అంట్లు తోముతుంటే సుహాసిని ఏడుస్తుంటే సుహాసిని అయితే నిద్రపుచ్చేసి సాహస్కి అయితే బొమ్మలు పెట్టానండి. స్నానం చేపించి స్కూల్కి కూడా పంపించాలి. ఇంకా అంట్లు అంతే ఉన్నాయండి, సగం అంట్లు అయితే. ఇంకా అంట్లు కూడా త్వర త్వరగా తోమేసుకుంటాను, సరేనా? అంట్లు తోమేసి సాహస్ బాబుని స్కూల్కి పంపించేటప్పుడు చూపిస్తాను, చూసేద్దాం. ఓకే అండి, ఇంకా అంట్లు మొత్తం అయితే తోమేసినట్టే సాహస్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి. చూడండి రోజు ఎన్ని అంట్లు పడుతున్నాయో, స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఓకే అండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి. సుహాసిని నిద్రపోయింది, సాహస్నేమో స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తున్నాను అనమాట. ఇంక సెల్లు చూస్తూనే ఉంటాడండి సాహస్ అయితే. రా, చెప్పులేసుకుంటున్నావా? చెప్పులేసుకుంటున్నాడు. సుహాసిని నిద్రపోతుంది. ఇంకా మళ్ళీ ఒక్కదాన్ని ఇంక ఇంట్లో బండేసి వెళ్తే ఎట్లాగా అని చెప్పేసి అమ్మాయిని కూడా తీసుకుని వెళ్తున్నాను. ఇంకా అమ్మాయిని మా అమ్మోళ్ళ ఇంటికాడ పండేసి సాధన స్కూల్ దగ్గర వదిలిపెట్టేస్తాను. బావ కూడా ఇంకా అక్కడేనండి పని చేస్తుంది. నేను వెళ్ళే బజార్ని క్యాన్ చెప్పేసుకుంటా. ఏ బొమ్మ తర్వాత దిద్దుకు నా కాలు కూడా వేసుకో, చెప్పులు వేసుకో. క్రా ఇంక బా వేసుకున్నాక బాగానే ఉంది పారా. లైట్ చాకులు మేపుతుండండి. ఇంక బా సరేనండి, త్వర త్వరగా వెళ్దాం. పా 10 అవుతుంది, 10ంటికి ఆను బడిపోయేది. పా ఓ పక్క సెల్లు చూస్తా నడుతున్నాయండి. సాసు బాయ్. ఇటు
శ్వాసనే రా ఆనందం రా. దా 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 దా. మెంతికూర తోటకూర పప్పు చేసావా?
పప్పు చేసా.
టమాటా పచ్చడి, నెయ్యి ఉంటే బాగుండేదని. ఈరోజు సీలింగ్ చేస్తున్నాం మీ బాబాయ్ వాళ్ళది.
ఫీలింగ్ అన్నయ్య అవుతాడులే.
అన్నయ్య.
దా బుడ్డి.